శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు ఎనిమిది ధనుసురాశి వారి యొక్క గోచరం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఆర్థికంగా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ దృష్టి ఎక్కువగా ఆర్థిక మరియు వాణిజ్య విషయాలపై కేంద్రీకృతమై ఉంటుంది. ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా నిర్వహణ మరియు పరిపాలనా రంగాలలో మీ నైపుణ్యాలు ఆర్థిక లాభాలకు దారితీస్తాయి. పూర్వీకుల నుండి రావలసిన ఆస్తి లేదా పాత పెట్టుబడుల నుండి రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ఇది మీ ఆర్థిక భారాన్ని తగ్గించి కొత్త పెట్టుబడులకు మార్గం సుగమం చేస్తుంది. మీరు చిన్న చిన్న లాభాల గురించి కాకుండా పెద్దగా ఆలోచించి దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు రచిస్తారు. మీ బహుముఖ ప్రజ్ఞతో వివిధ ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించి ఆదాయ మార్గాలను విస్తరించుకుంటారు. మీరు సమర్పించిన ప్రతిపాదనలకు, ప్రాజెక్టులకు సులభంగా ఆమోదం మరియు ఆర్థిక మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా సేవారంగంలో ఉన్నవారు అద్భుతంగా రాణించి మంచి ఆదాయాన్ని పొందుతారు. మీ ఆర్థిక ప్రణాళికలు వేగంగా రూపుదిద్దుకోవడం వల్ల మీ భవిష్యత్తుపై మీకు మరింత విశ్వాసం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారికి ఈరోజు ఎటువంటి ఆందోళన అవసరం లేదు. మీలో శక్తి, ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంటాయి. మీ సౌకర్యం మరియు శ్రేయస్సు నిలకడగా ఉంటాయి. మీరు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. పెద్దగా ఆలోచించే మీ స్వభావం చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా పట్టించుకోదు. చురుకుగా పనిచేయడం, నిరంతరం ఏదో ఒక పనిలో నిమగ్నమవడం మిమ్మల్ని శారీరకంగా కూడా ఫిట్గా ఉంచుతుంది. అయితే ఈ పని ఒత్తిడిలో పడి సరైన పోషకాహారం తీసుకోవడం, తగినంత నీరు త్రాగడం వంటివి మరువకూడదు. మీ సానుకూల దృక్పథం మరియు దృఢ సంకల్పం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మానసిక ప్రశాంతత కోసం మీకు ఇష్టమైన సంగీతం వినడం లేదా ప్రకృతిలో కాసేపు గడపడం మంచిది. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు ఒక అద్భుతమైన రోజు. మీ నాయకత్వ లక్షణాలు మరియు నిర్వహణ నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయి. ముఖ్యమైన సమావేశాలలో మీ అభిప్రాయాలకు, సలహాలకు విలువ ఉంటుంది. మీకు సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. బాధ్యతాయుతమైన పదవులలో ఉన్న వ్యక్తులతో, కంపెనీ ముఖ్యులతో సమావేశమయ్యే అవకాశాలు వస్తాయి. ఇది మీ కెరియర్ ఎదుగుదలకు ఒక పెద్ద ముందడుగవుతుంది. సేవారంగంలో పనిచేస్తున్న వారు తమ పనితీరుతో అందరినీ ఆకట్టుకుని ప్రశంసలు పొందుతారు. మీ పనిలో కొత్త ఊపు వస్తుంది. మీరు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలోకి వస్తాయి. అన్ని రంగాలలో మీ ప్రదర్శన ఆకట్టుకునేలా ఉంటుంది. ఇది మీకు కొత్త బాధ్యతలను లేదా ప్రమోషన్ను తెచ్చిపెట్టవచ్చు.
ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో ముందుకు సాగండి. విజయం మీదే. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారికి ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు. ఆర్థిక మరియు వాణిజ్య విషయాలలో మీ ఆసక్తి మరియు పరిజ్ఞానం మీకు పెద్ద లాభాలను తెచ్చిపెడతాయి. మీ నిర్వహణ మరియు పరిపాలనా సామర్థ్యాలు మీ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడంలో సహాయపడతాయి. పూర్వీకుల వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లయితే ఈరోజు మీరు దానిని కొత్త పుంతలు తొక్కుతారు. పెద్దగా ఆలోచించి ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లను మీ బహుముఖ ప్రజ్ఞతో సమర్థవంతంగా పరిష్కరిస్తారు. కొత్త ప్రాజెక్టుల కోసం మీరు సమర్పించిన ప్రతిపాదనలకు పెట్టుబడిదారుల నుండి మరియు బ్యాంకుల నుండి సులభంగా ఆమోదం మరియు ఆర్థిక మద్దతు లభిస్తుంది. వ్యాపార విస్తరణకు, కొత్త శాఖలను ప్రారంభించడానికి లేదా కొత్త ఉత్పత్తులను మార్కెట్లోకి విడుదల చేయడానికి ఇది సరైన సమయం. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు చాలా విజయవంతంగా మరియు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మేనేజ్మెంట్, అడ్మినిస్ట్రేషన్, కామర్స్ లేదా పబ్లిక్ సర్వీసెస్ వంటి రంగాలలో చదువుతున్న విద్యార్థులు విశేషంగా రాణిస్తారు. మీ ఆలోచనా పరిధి విశాలంగా ఉంటుంది. మీరు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీ అధ్యయన ప్రణాళికలు సక్రమంగా రూపుదిద్దుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మీ ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు మరియు మార్గదర్శకుల నుండి మీకు పూర్తి మద్దతు, ప్రోత్సాహం లభిస్తాయి. సెమినార్లలో, గ్రూప్ డిస్కషన్లలో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబడతాయి. మీ చురుకుదనం మరియు దృఢ సంకల్పం మిమ్మల్ని విద్యా లక్ష్యాల వైపు వేగంగా నడిపిస్తాయి. ధనసురాశివారు స్వేచ్ఛను, సాహసాలను, ప్రయాణాలను అమితంగా ఇష్టపడతారు. వీరు ఎల్లప్పుడూ ఆశావాద దృక్పథంతో ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరి నిర్మోహమాటైన మాటతీరు ఇబ్బందులను సృష్టిస్తుంది. ఈరోజు మీలోని ఈ స్వేచ్ఛా పిపాస, నిర్లక్ష్య వైఖరి కొన్ని సమస్యలకు కారణమవ్వవచ్చు. మీరు చేసే పనిలో లేదా ఉన్నచోట ఒక రకమైన నిర్బంధాన్ని అనుభవించవచ్చు. దీనివల్ల మీలో చికాకు, అసహనం పెరిగే అవకాశముంది. అయితే ఈ భావోద్వేగంలో ఎలాంటి తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగం మానేయడం లేదా సంబంధాలను తెంచుకోవడం వంటి ఆలోచనలు వస్తే వాటిని వెంటనే అమలు చేయవద్దు. మీ ఆశావాదం కొన్నిసార్లు మిమ్మల్ని వాస్తవానికి దూరం చేస్తుంది. మీరు చెయ్యగలిగిన దానికంటే ఎక్కువ పనులను ఒప్పుకొని తరువాత వాటిని పూర్తి చేయలేక ఇబ్బంది పడతారు. కాబట్టి ఈరోజు ఎవరికైనా మాట ఇచ్చే ముందు లేదా ఒక పనిని స్వీకరించే ముందు మీ సమయాన్ని, శక్తిని బేరీజు వేసుకోండి. మీ సూటిగా, నిజాయితీగా మాట్లాడే గుణం మంచిదే. అయినా ఈరోజు దానికి కొంచెం దౌత్యాన్ని జోడించాల్సిన అవసరముంది. మీరు చెప్పే నిజం ఎదుటివారిని ఎంత బాధిస్తుందో ఆలోచించి మాట్లాడండి. పత్రాలు, ఒప్పందాలు, ముఖ్యమైన డాక్యుమెంట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సాధారణంగా వివరాలను పట్టించుతురు. కానీ ఈరోజు ప్రతి చిన్న విషయం, ప్రతి అక్షరాన్ని క్షుణ్ణంగా చదివిన తర్వాతే సంతకం చేయండి.
ఆరోగ్యపరంగా ధనస్సు రాశి వారికి ఈరోజు ఎటువంటి ఆందోళన అవసరం లేదు. మీలో శక్తి, ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంటాయి. మీ సౌకర్యం మరియు శ్రేయస్సు నిలకడగా ఉంటాయి. మీరు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. పెద్దగా ఆలోచించే మీ స్వభావం చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా పట్టించుకోదు. చురుకుగా పనిచేయడం, నిరంతరం ఏదో ఒక పనిలో నిమగ్నమవడం మిమ్మల్ని శారీరకంగా కూడా ఫిట్గా ఉంచుతుంది. అయితే ఈ పని ఒత్తిడిలో పడి సరైన పోషకాహారం తీసుకోవడం, తగినంత నీరు త్రాగడం వంటివి మరువకూడదు. మీ సానుకూల దృక్పథం మరియు దృఢ సంకల్పం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మానసిక ప్రశాంతత కోసం మీకు ఇష్టమైన సంగీతం వినడం లేదా ప్రకృతిలో కాసేపు గడపడం మంచిది. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు ఒక అద్భుతమైన రోజు. మీ నాయకత్వ లక్షణాలు మరియు నిర్వహణ నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయి. ముఖ్యమైన సమావేశాలలో మీ అభిప్రాయాలకు, సలహాలకు విలువ ఉంటుంది. మీకు సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. బాధ్యతాయుతమైన పదవులలో ఉన్న వ్యక్తులతో, కంపెనీ ముఖ్యులతో సమావేశమయ్యే అవకాశాలు వస్తాయి. ఇది మీ కెరియర్ ఎదుగుదలకు ఒక పెద్ద ముందడుగవుతుంది. సేవారంగంలో పనిచేస్తున్న వారు తమ పనితీరుతో అందరినీ ఆకట్టుకుని ప్రశంసలు పొందుతారు. మీ పనిలో కొత్త ఊపు వస్తుంది. మీరు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలోకి వస్తాయి. అన్ని రంగాలలో మీ ప్రదర్శన ఆకట్టుకునేలా ఉంటుంది. ఇది మీకు కొత్త బాధ్యతలను లేదా ప్రమోషన్ను తెచ్చిపెట్టవచ్చు. ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో ముందుకు సాగండి. విజయం మీదే. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు. ఆర్థిక మరియు వాణిజ్య విషయాలలో మీ ఆసక్తి మరియు పరిజ్ఞానం మీకు పెద్ద లాభాలను తెచ్చిపెడతాయి. మీ నిర్వహణ మరియు పరిపాలనా సామర్థ్యాలు మీ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడంలో సహాయపడతాయి. పూర్వీకుల వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లయితే ఈరోజు మీరు దానిని కొత్త పుంతలు తొక్కుతారు. పెద్దగా ఆలోచించి ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లను మీ బహుముఖ ప్రజ్ఞతో సమర్థవంతంగా పరిష్కరిస్తారు. కొత్త ప్రాజెక్టుల కోసం మీరు సమర్పించిన ప్రతిపాదనలకు పెట్టుబడిదారుల నుండి మరియు బ్యాంకుల నుండి సులభంగా ఆమోదం మరియు ఆర్థిక మద్దతు లభిస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం. మీ వస్తువులను భద్రంగా చూసుకోండి. మీలోని అపారమైన జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోండి. కానీ మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించవద్దు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.